హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి ముందు రెండు ఆవులు వస్తాయండి. ఒకటి నల్లది, ఒకటి తెల్లది. చాలాసేపు కూర్చుంటాయి, రోజు వస్తాయి మా దగ్గరికి అయితే. చూస్తున్నారు కదా, అదిగోండి తెల్లదానికి <laughs> దురద పెట్టినట్టుంది, ఆ రాయికేసి గోక్కుంటుంది. నిజంగా దురదని గోక్కుంటేనే హాయిగా ఉంటుందండి, దాన్ని వదిలిపెడితే మాత్రం బాగోడు. ఒక డైలాగ్ కూడా ఉంది కదా, దురదని గోకుదాం ఆనందాన్ని పొందుదాం అన్నట్టుగా. అదిగోండి అదైతే గోక్కుంటుంది మంచిగా. అక్కడ నల్లగా ఉన్నది చూసినా నల్లావు, ఈ అమ్మ ఇది ఎంతసేపు గోక్కుంటుందిరా నాయన ఇంకా రావట్లేదు అనేసి అగో ఎట్లా చూస్తుంది చూడు. నా దగ్గర పండ్లు ఉండే రెండు పండ్లు, కానీ పండ్లు తీసుకుపోయి ఇస్తుంటే అరటి పండ్లు తినట్లేదండి. అరటి పండ్లు తినట్లేవు. చూస్తున్నారు కదా, ఏమైనా పేపర్లు, ప్లాస్టిక్ కవర్లు అవవే తింటున్నాయి తప్పించి ఈ బనానాలు కానివ్వండి, అన్నం కానివ్వండి పెడుతుంటే మాత్రం తినట్లేదు. అది చూస్తున్నారు కదండి, దీనికేమో పెడుతున్నాను అనేసి అది ఊరికొస్తుంది <laughs> నాకు నాకు అనేసి, కానీ అది కూడా తినలేదు. చూస్తున్నారు కదా, అస్సలు తినట్లేవు పండ్లు. మొన్న రెండు పండ్లు వేస్ట్ అయిపోయినాయి. అట్లా అనేసి సరేలే అని ఒక పండుని సగం సగం చేసుకొని తీసుకొస్తా, వద్దట. అది ఎట్లా అంటుంది చూడు, తినవే అని తినిపిస్తుంటే వద్దొద్దు అని తలకాయ ఊపుతుంది. అదిగో ఆకేదో బొట్టు పెట్టినట్టుగా భలే ఉంది, అమ్మోరు తల్లికి బొట్టు పెట్టినట్టుగా <laughs> భలే ముద్దు వస్తున్నాయి కదా, ఎంత బాగున్నాయో. అదిగో పండ్లు తినమంటే తినట్లేదు, అది వద్దంట. అది తినట్లేదు, ఇది తినట్లేదు. రోజు ఇంటి ముందు వచ్చి ఆ గేట్ దగ్గర నిల్చుంటాయి. నీళ్ళు పెడితే నీళ్ళు తాగుతున్నాయి తప్పించి ఏవి తినట్లేదు. అదిగోండి బకెట్ తోటి నీళ్ళు అయితే పెడుతున్నా, నీళ్ళు అయితే తాగుతున్నాయి కానీ ఏమి అన్నం కానీ ఈ పండ్లు కానివ్వండి ఏం తినట్లేదు. కవర్లు, ప్లాస్టిక్వి అవే తింటున్నాయి, బాగా అవే అలవాటు అయినట్టున్నాయి వీటికి, అవే తింటున్నాయి. అసలుకి ఏం చేయాలో అర్థం కావట్లేదు వీటికి. అవి బాగా అలవాటు అయిపోయినాయి ప్లాస్టిక్ తినడం. చూస్తున్నారు కదా, నీళ్ళు తాగుతున్నాయి అంతేగాని అరటి పండ్లు ఏమీ తినట్లేదు. ఇది బ్లాక్ ఉంది కదండి, మా దగ్గర అక్కడ పైప్ ఉంది, ఆ పైప్ కొరుకుతుంది, మళ్ళా కవరు కొరుకుతుంది తప్పించి ఏమన్నా ఇస్తే ఏమి తినట్లేదు. అదిగో మళ్ళీ ఇంటి గుమ్మం ముందు వచ్చి అగో ఎట్లా నిల్చున్నాయి చూడండి, ఏదో అడుగుతున్నట్టుగా, అమ్మా ఇంత ఏమన్నా ఉంటే పెట్టమ్మా అన్నట్టుగా. కానీ మరి ఏమన్నా పెడితే తినట్లేదు. అదిగో ఎంత బాగున్నాయో, తెల్లది నల్లది. అదిగోండి భలే ముద్దు వస్తున్నాయి, రోజు వస్తాయి తెలుసా. అగో రోజు వచ్చి అట్లా నిల్చుంటాయి, మళ్ళీ పెడుతుంటే తింటాయా అంటే అట్లా తినవు. అగో ఎంత బాగున్నాయో.
అవి ప్లాస్టిక్ తినడం బాగా అగో చూస్తున్నారా? అగో అట్ట ముక్క తింటుంది. అక్కడ ఉన్న పేపర్ అట్ట ప్లాస్టిక్ అది తింటుంది. అది పైపు ఉంది, ఆ పైపు కొరుకుతుంది ఆ నల్లది. చూస్తున్నారా ఆ పైపు? అగో ఏమైనా పైపులు, పేపర్లు, కవర్లు గవి గవి కొరుకుతున్నారు తప్పించి మంచిగా పెడితే తినట్లేదు. అగో వెళ్ళిపోతున్నారు ఇక, ఏ పోవే పో ఇంకా చాలు అనేసి. <laughs> నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్ళిపోతున్నారు.